అందరికీ జై భవాని. ఆంధ్ర రైతాంగానికి ముఖ్యంగా, ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఇక్కడ మనకు pm Kisan ఒకవేళ పెంచితే పద్నాలుగు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ కింద, pm Kisan Yojana పన్నెండు వేలకు పెంచితే మొత్తానికి ఇరవై ఆరు వేల రూపాయలు మనకు చేతికి రావాలి ఒక సంవత్సరానికి. ఒకవేళ అది జరుగుతుందా జరగదా ఆ విషయం చూసుకుంటే, తెలంగాణ రైతులు కనుక వీడియో చూసినట్టయితే తెలంగాణ రైతులకు సంవత్సరానికి వాళ్ళకు పన్నెండు వేలు రైతు భరోసా, ఒక విడతకు రెండు విడతలు కాబట్టి వాళ్ళకు ఆరు వేలు. ఆరు వేలు అంటే అవి పన్నెండు వేలు, ఇవి పన్నెండు వేలు, ఇరవై నాలుగు వేల రూపాయలు. మరి నిజంగా రైతులకు పెట్టుబడి సాయం అందించడానికి కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఎందుకు ఆసక్తి చూపాయో తెలుసా? రైతులు అంటే ఓన్లీ ఓటుకు వినియోగించుకునే వస్తువుల మాదిరిగానే రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు చూస్తూ ఉన్నాయని కొంతమంది రైతులు అంటా ఉన్నారు. నేను కూడా బాధపడతా ఉన్నా, సేమ్ టు సేమ్. ఎందుకంటే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల రాష్ట్ర రైతుల అధ్యక్షులు పోయినరు. ఎవరిని? మంత్రి నిర్మలా సీతారామన్ కలిసారు. అట్లనే పార్లమెంటు సభ్యులు కూడా కొంతమంది సిఫార్సు చేశారు ఖచ్చితంగా pm Kisan Yojana పెంచాలని. అప్పటికి వాళ్ళు ఏం చెప్పారంటే మహారాష్ట్ర ఎన్నికలు ఉన్నాయి, అలాగే బీహార్ ఎలక్షన్లు ఉన్నాయి, ఇంకా వేరే రాష్ట్రాల ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి అవి గెలిచిన తర్వాత చూద్దామని మాట్లాడారు. అసెంబ్లీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు బీహార్ మేనిఫెస్టోలో ఖచ్చితంగా pm Kisan Yojana పదివేల రూపాయలకు పెంపు అని ప్రకటన కూడా చేయడం జరిగింది, మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఒకవేళ బీజేపీ మేనిఫెస్టో కరెక్ట్ కాదు అని ఎవరు అంటారా అంటే లేదు. ఏ రాష్ట్రంలో అయితే బీజేపీ ప్రభుత్వం ఉందో అక్కడ వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో అనేది ఖచ్చితంగా వాళ్ళు అమలు చేసి తీరుతారు. ఇది నరేంద్ర మోడీ గారి సిద్ధాంతము, బీజేపీ పార్టీ సిద్ధాంతం. మరి బీహార్లో ఉన్నటువంటి మేనిఫెస్టో, బీహార్లో మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో మన ప్రభుత్వం కనుక పాలన చేస్తే, అంటే వీళ్ళ ప్రభుత్వం కనుక ఏర్పడితే బీహార్లో మేము పదివేలకు pm Kisan Yojana పెంచుతాము అని చెప్పారు. ఆ మాట మీదనే ఇప్పుడు భారతదేశంలో చాలా రాష్ట్రాలు రైతుల నుంచే బీజేపీకి సపోర్ట్ ఉన్నది ఎక్కువ. ఇది కాదు అని ఎవరు అనలేరు. మరి ఇప్పుడు pm Kisan Yojana పెంచుతామంటా ఉన్నారా లేదంటా ఉన్నారా అనే విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకుందాము. ఒకసారి వీడియోను మాత్రం ఎండ్ వరకు చూడాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం.
తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాల రైతులకు తెలుగు భాష అర్థమవుతుంది కాబట్టి ఇంకా వేరే రాష్ట్రాల్లో రైతులు ఉంటే కూడా తెలుగులు చూడొచ్చని కోరుకుంటా ఉన్నా. పిఎం కిసాన్ సహాయం పన్నెండు వేలకు పెంపు అంటే పెంచుతారనా పెంచరనేది పక్కా తెలుసుకోవాలి. పార్లమెంటు కేంద్రం ప్రకటన ఏమిట ఏం చెప్పిందంటే రైతులకు, రైతులారా ఏటా పెట్టుబడి సాయము అందించేందుకు మేము పిఎం కిసాను నిధి యోజన తీసుకొచ్చినాం కాబట్టి ఈ స్కీము ఆరు వేల ద్వారా బ్యాంకు ఖాతాలో జమ చేస్తా ఉన్నాము. అయితే ఈ పెట్టుబడి సహాయాన్ని పన్నెండు వేలకు పెంచుతున్నట్లు వార్తలు వచ్చినాయి. అది మీరు అందరు నిజం అనుకుంటారు అబద్ధం అనుకుంటారు ఇప్పుడు తేలిపోవాలని చెప్తామన్నట్టు. ఈ విషయం పైన ఓ సభ్యుడు ప్రశ్నించగా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి క్లారిటీ ఇచ్చారు. ఏమని మరి ఈ యొక్క పిఎం కిసాన్ పన్నెండు వేలకు పెంచుతున్నారా అంటే కేంద్ర మంత్రి ఏం చెప్పిండ్రు? వాస్తవానికి కేంద్ర మంత్రి చెప్పింది ఏంటంటే, ఇగో ఇక్కడ గీ ముచ్చట కూడా మనం మాట్లాడుకోకపోతే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులకు, ముఖ్యంగా ఆంధ్ర రైతాంగానికి కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఆంధ్ర రైతాంగానికి కూడా అర్థం కావాలి. ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వాల తరఫున కూడా ప్రెషర్ పోవాలా. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము రూలింగ్లో ఉంది. రూలింగ్లో ఉన్న పార్టీ ఒకవేళ బీజేపీతో పొత్తుకూడిన పార్టీ అయితే గట్టిగా అడగచ్చు. ఇది ఆంధ్ర రైతాంగానికి అయితే ఖచ్చితంగా అడగచ్చు. ఎందుకంటే మీకు అక్కడికి మోడీ సార్ ఎన్నోసార్లు రావడం జరుగుతూ ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ మోడీతో సంబంధించినటువంటి చాలా ఫ్రెండ్లీగా ఉండే వ్యక్తి. మరి భారతదేశంలో ఉన్న రైతులందరికీ ఉపయోగపడుతుంది అంటే పవన్ కళ్యాణ్ కూడా అడుగు వెనుకకి వెయ్యడు అనేది నా యొక్క ఆత్మవిశ్వాసము, నమ్మకం కూడా. మరి ఆయన దృష్టి దాకా ఇటువంటి విషయాలు వెళ్తే కదా, చూద్దాం మరి ఏం జరుగుతుందో, ఏం చెప్తా ఉన్నారో ఫస్ట్ అయితే ఇది ఇది తెలుసుకుందాం. పిఎం కిసాన్ దేశంలో రైతులకు ఆదాయాన్ని రెట్టింపు చేయడమే తమ లక్ష్యమని కేంద్ర మంత్రి వివిధ రకాల స్కీములు అందిస్తూ ఉంది. అందులోనే ఒకటి ప్రధానమంత్రి కిసాన్ నిధి. ఇక ఈ స్కీమ్ ద్వారా రైతులకు ప్రతి సంవత్సరము ఆరు వేల చొప్పున పెట్టుబడి అందిస్తోంది కాబట్టి మూడు విడతల్లో రెండు రెండు వేల చొప్పున నేరుగా మన ఖాతాలో జమ చేస్తుంది. అయితే ఈ డబ్బులను ఇప్పుడు పన్నెండు వేలకు పెంచాలని పార్లమెంట్లో స్టాండింగ్ కమిటీ, బాగా గుర్తుంచుకోవాలా, పార్లమెంటు స్టాండింగ్ కమిటీ ఇది ఎప్పుడు ఇచ్చింది? వాళ్ళకు ప్రతిపాదనలు ఇచ్చింది ఎప్పుడు? ఒకసారి చూడండి, ఇగో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో కీలక ప్రతిపాదనలు ఇచ్చారు. అప్పుడు చేసింది కీలక ప్రతిపాదనలు చేసింది. అయితే మరి పార్లమెంటు స్టాండింగ్ కమిటీ చేసినటువంటి పన్నెండు వేలకు పెంపు ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిందా అనే చర్చ కొనసాగుతూ ఉంది. ఇదే ప్రశ్నకు మళ్ళా సేమ్ టు సేమ్ డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తర్వాత మళ్ళా రాజ్యసభ అదే రోజున రాజ్యసభ సభ్యుడు ఒకరు పార్లమెంటు వేదికగా అడిగారు. ఏమని? ఈ ప్రశ్నకు కేంద్ర వ్యవసాయ శాఖ సమాధానం ఇచ్చింది. ఏ రకంగా ఇచ్చింది?
అంటే ఇక్కడ కూడా కొన్ని మనము రూల్స్ అండ్ రూల్స్ ఫాలో కావాలా. రెండు వేల పంతొమ్మిదిలో మీరు పీఎం కిసాన్ యోజన తీసుకొస్తే అప్పుడు పెట్టినటువంటి ఆరు వేల రూపాయల పెట్టుబడి సాయాన్ని ఇప్పటిదాకా అందిస్తూ వస్తూ ఉన్నారు. పోయిన ఇరవై నాలుగు డిసెంబర్లో అడిగితే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ అంటే పోయిన సంవత్సరం మాకు ఇంకా పెద్ద పెద్ద రాష్ట్రాలు, అప్పుడు నాలుగు రాష్ట్రాలు ఎన్నికలు బాగుండే, ఏది ఒకటి మన మహారాష్ట్ర, అలాగే మనకు ఇప్పుడు యూపీ, అంతకుముందే మొన్న జరిగినటువంటి దీన్ని ఏమంటారు జార్ఖండ్, ఈ రకంగా అక్కడక్కడ ఎలక్షన్లు బాకీ ఉండి వీళ్ళు ఏమన్నారంటే ఈ యొక్క నాలుగైదు రాష్ట్రాలలో కనుక బీజేపీ అధికారంలోకి వస్తే మేము ఖచ్చితంగా పీఎం కిసాన్ యోజన పెంచుతాము అని మాట్లాడినటువంటి మాటలు. మరి అదే ఇప్పుడు దాని గురించే మళ్ళా, ఎందుకంటే లోక్సభ సమావేశాలు జరుగుతూ ఉన్నటువంటి ఇటువంటి టైంలో రైతుల గురించి ప్రశ్నలు అడిగితే, అంటే రైతుల పెట్టుబడి సాయం గురించి అడిగితే వీళ్ళు అన్న మాటలు ఏందో ఒకసారి మనం చూడాలి. రాజ్యసభ సభ్యుడు ఇస్లాం అడిగినటువంటి ఈ ప్రశ్నకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి రామ్నాథ్ ఠాకూర్ లిఖితపూర్వకంగా సమాధానం అందించారు. ప్రస్తుతానికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఆరు వేల నుంచి పన్నెండు వేలకు పెంచలే అని ప్రతిపాదన ఏది లేదని స్పష్టం చేశారు. ఈ సహాయం పెంపుపైన ప్రభుత్వం ఎలాంటి ప్రతిపాదనలు కూడా ఆమోదం తెలుపలేదని పేర్కొన్నారు. మరోవైపు ఇక ఈ స్కీమ్ ఉందాలంటే బెనిఫిట్లు మాట్లాడుతున్నారు. బెనిఫిట్ల గురించి పక్కెట్టుకుంటే నేను అడుగుతా ఉన్నా, ఇప్పుడు ఎవరైతే కేంద్ర శాఖ మంత్రి మనకు రామ్నాథ్ ఠాకూర్ ఇచ్చినటువంటి విషయాన్ని, సారు మీ దాకా ఈ వీడియో అనేది వస్తుంది అనేది నాకైతే లేదు, కానీ ఇది ఎవరికైనా ఒక పవన్ కళ్యాణ్ అటువంటి వాళ్ళు, మనకు తెలంగాణలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి అటువంటి వాళ్ళ దృష్టిలో పడితే కనుక ఖచ్చితంగా దీనికి ఏమన్నా మార్గం దొరికే అవకాశం ఉంటుంది. ఇప్పుడు బీహార్ మేనిఫెస్టోలో ఏమున్నది? బీహార్ మేనిఫెస్టో అంటే మనకు అర్థం కాదు, హిందీలో ఉంటుంది. కానీ దాన్ని మనము తెలుగులో ట్రాన్సాక్షన్ చేసుకొని చూసుకుంటే పీఎం కిసాన్ యోజన పదివేలకు పెంపు. మేము కనుక బీహార్లో రూలింగ్ అయితే, అంటే పార్టీ అనేది అధికారంలోకి వస్తే, వచ్చింది, గెలిచిండ్రు, అయిపోయింది. మరి ఇప్పుడు ఎప్పుడు పెంచుతారు అని అడుగుతా ఉన్నారు. కాబట్టి దయచేసి రైతులను కొద్దిగా పట్టించుకొని కేంద్ర ప్రభుత్వం కూడా పట్టించుకోవాలా. ఆల్రెడీ ఇది ఉపాధి హామీ డబ్బులు కూడా పెంచిండ్రు. అలాగే వంద రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజులు, అంటే ఇంక ఇరవై ఐదు రోజులు కూడా ఎక్కువ చేసిండ్రు. దానికి రాజీవ్ గాంధీ ఉపాధి హామీ పోయి ఇప్పుడు వేరే పేరు కూడా పెట్టినట్టు వినబడ్డది. వాస్తవానికి దాని మీద కూడా మన ఛానల్ ఒక వీడియో రాబోతా ఉంది. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాన్ని కామెంట్లో అందరికీ కోరుకుంటూ ప్రతి ఒక్క రైతన్నకు జై భవానీ, జై జై భవానీ.